నమస్తే. నమస్తే సార్.
అన్న, అయిపోయిన వాళ్ళు కొద్దిగా బయటికి రా.
భాస్కర్ సార్.
అయిపోయిందా? మీరు బయటికి రండి.
అన్న బయటకు వస్తున్నాడు, బయటకు పండి. బయటకు వస్తున్నాడు అన్న, అసలు బయటకు పండి.
అన్న, అయిపోయిన వాళ్ళు కొద్దిగా బయటికి రా.
భాస్కర్ సార్.
అయిపోయిందా? మీరు బయటికి రండి.
అన్న బయటకు వస్తున్నాడు, బయటకు పండి. బయటకు వస్తున్నాడు అన్న, అసలు బయటకు పండి.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ప్రభుత్వం, ఉద్యోగుల ప్రభుత్వం, ఉద్యోగుల ప్రభుత్వం.
చేసిన సందర్భం ఏమంటే కొద్దిగా కొత్తగా, నా పేరు జి లక్ష్మి అండి. ఈరోజు సమావేశానికి చేసినందుకు ముఖ్య ఉద్దేశం ఏమంటే మనకు ఎలక్షన్లు జరిగిన తర్వాత కొత్తగా ఎమ్మెల్యే సారు పార్థసారథి సారు ఎలక్షన్లో గెలిచినందుకు సభలో మేమందరూ ఎంప్లాయీస్ అందరూ కూడా కూడమి, వాళ్ళు ఎలా కూడమి కలిశారు, మేము కూడా అన్ని రకాల ఎంప్లాయీస్ కలిసి కూడమిగా వచ్చి అభినందనలు తెలిపామండి. మా బాధలు ఏమంటే ఎంప్లాయీస్కి వచ్చి ఎప్పుడైనా పోయి ఒక ధర్నా చేయడము, ముందు శాంతియుతంగా ధర్నాలు చేయడము, లేదా ఇంకా ఏదైనా లెటర్స్ ఇవ్వడము, ఇంకా అడగడము ఉండేది. కానీ ఏం జరిగిందంటే నోటీసులు ఇంటికి వచ్చాయి. ఆడవాళ్ళమని కూడా చూడు, ఇంటికి నోటీసులు రావడం వల్ల మేము కాలు బయట పెట్టుకోకుండా ధర్నా అంటేనే భయపడేటట్ల ఇంటి కానిస్టేబుల్స్ వచ్చి లెటర్స్ ఇచ్చి మాకు మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, ఎక్కడైనా ధర్నాలకు పోతే మీకు సీరియస్ యాక్షన్ ఉంటుంది అని ఆదిలోనే అంతంలోనే మమ్మల్ని అంతం చేశారు. ఆ విషయం ఒకటి చాలా మాకు మహిళలుగా చాలా బాధ అనిపిస్తుంది. ఏంటంటే సామాన్యంగా ముందుకు రారు మహిళలు, కానీ తెగించి ఒక దాంట్లో ఉన్నారు వస్తారు అంటే వాళ్ళు ముందుకు నడిపించాలి. అలాంటిది గత ప్రభుత్వం ప్రభుత్వం ఎందుకు అలా చేసింది, మరి అది ఏ ముందుకు చేసిందో మాకు కూడా అర్థం కాలేదు. కానీ చాలా పరంగా చాలా నష్టపోయాం మేము. డిఏలు లేవు ఇంతవరకు. డిఏలు వస్తాయని చెప్తారు కానీ ట్రెజరీలో పాస్ అవుతుంది అని చెప్తారు కానీ అమౌంట్ ఇంతవరకే మా అకౌంట్లో పడలేదండి.
అసలు డిఎల్ పడవు, శాలరీ తప్ప ఇతర అలవెన్స్ ఏవి కూడా రావడం లేదు. మాకేం బాధ అంటే అందరికీ అన్నీ ఇస్తున్నారు, ఎంప్లాయీస్ని కూడా గుర్తించి మాకు రావాల్సింది, మేము నెలంతా కష్టపడిన డబ్బులు మాకు రావాల్సినవి అడుగుతున్నాం, అదనంగా ఏం అడగడం లేదు. అదన కోరికలు కోరడానికి కూడా ఛాన్స్ లేకుండా ఉండేటివి కూడా రాకుండా కేవలం శాలరీ తప్ప వేరేది ఏది పడడం లేదు ఎంప్లాయీస్కి. అలా జరిగింది గత ప్రభుత్వం.
మేడం, ఇప్పుడు మీరు ఎమ్మెల్యే పార్థసారథి గారిని కలిసినారు కదా మేడం, ఇవి సమస్యలు మీరు చెప్తే ఆయన ఎలా స్పందించారు?
అవును, సమస్యలు చెప్తున్నామండి, ఆయన సానుకూలంగానే స్పందించారు.
ఆ. ఆ.
అసలు ప్రభుత్వం వచ్చినప్పుడే నేను పైనుంచే మాకు ఎంప్లాయీస్ అందరికి కూడా మద్దతుగానే చెప్పారు, అన్ని కోరికలు నెరవేరుస్తాము, ఎంప్లాయీస్ యొక్క తీవ్రత ఈ ప్రభుత్వం గుర్తించింది కూటమి అని మా ఉద్దేశము. ఖచ్చితంగా అన్ని సమస్యలు నెరవేరు నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. అందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మెయిన్ మాకు రీడిప్లాయ్మెంట్ కింద మాకు ఏఎన్ఎంస్కి అయితే రీడిప్లాయ్మెంట్ కింద ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్న సబ్ సెంటర్ని తీసేసింది గత ప్రభుత్వం. సబ్ సెంటర్కి ఉండేవి తీసేసి సచివాలయాల్లో మమ్మల్ని కలిపింది. కలిపి ఎక్కడో ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళను మా ఏజ్, మా షుగరు, మా బీపీలు, మా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా గుర్తించుకోకుండా మమ్మల్ని తెచ్చి ఎక్కడి నుంచో లాంగ్ దగ్గర తెచ్చి వేసేసింది. అసలు ప్లేస్మెంట్ కూడా ఇవ్వలేదు, ఆప్షన్ కూడా ఇవ్వలేదు. మా కౌన్సిలింగ్ కూడా బలవంతంగా తల మీద చాకు పెట్టి కౌన్సిలింగ్ చేర్పించి వదిలేసినారు మమ్మల్ని. మా రీడిప్లాయ్మెంట్ తీసేసి మాకు మాకు యథావిధిగా పనులు చేసుకునేటట్లు సహకరించాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వం మార్పు వల్ల మీరు సంతోషంగా ఉన్నారు మేడం?
సంతోషంగానే ఉన్నాం, ఖచ్చితంగా మంచి జరుగుతుందనే కోరుకుంటున్నాం. మెయిన్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఆనందంగానే ఉంది అని కోరుకుంటున్నాం.
Thank you.
ప్రజలు, ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు భాగస్వాములై భాగస్వాములై ఈ ప్రభుత్వాన్ని ఓడించారు. ప్రతి ఒక్కరు చూసిన ఎక్కడైనా కానీ మన బ్యాలెట్, పోస్టల్ బ్యాలెట్ లో కూడా ఎక్కడ చూసినా ప్రతి ఒక్క తాలూకులో మా యొక్క విజయాన్ని వాళ్ళు గుర్తించలేకపోయారు ముందుగానే. ఈ పోయిన ప్రభుత్వాలు ఉద్యోగస్తులకు నమ్మించి ఓట్లు వేసుకున్న వేసి వేసుకొని ఈ ఇక్కడ గెలిచిన ప్రభుత్వము ప్రభుత్వము ఉద్యోగ ప్రభుత్వంలో కూర్చున్న తర్వాత అదిగో ఇదిగో అని నమ్మించి చాలా మోసపోయింది. ఆ మోసపోయేట్ల సిపిఎస్ రద్దు చేస్తామని మాట ఇచ్చింది. తర్వాత మన ప్రతి ఆరు నెలలకు ఒక్కసారి డిఏ ఇస్తానని చెప్పింది. నిత్యావసర వస్తువులకు అనుగుణంగా డిఏ కూడా ఇస్తానని చెప్పింది. ప్రతి నల్లి ప్రతి ఒక్క మాటలను ఉద్యోగస్తులు నమ్మించి గొంతు గొంతుకు వచ్చిన కారణం చాలా చాలా చూసినాం. సరే, జరిగింది జరిగిపోయిందని ఎంత ఓపికతో సహనంగా ఉన్నాము, ఉద్యోగస్తులతో సహనంగా ఉన్నాము. కానీ లాస్ట్కి రాజ్యాంగం ఇచ్చిన మా యొక్క ఈ సమ్మె హక్కును కూడా హరించేసింది. ఇలాంటి ప్రభుత్వాన్ని ఈ ఇరవై సంవత్సరాల ముప్పై సంవత్సరాల సర్వీసులో ఎప్పుడు మేము చూడలేదు. ఇలాంటి సీఎంని కూడా ఎప్పుడు చూడలేదు. కాబట్టి వీళ్లకు వాళ్ళు అనుకున్నారు ఒక ఐదు లక్షల మంది ఎంప్లాయర్ ఏం చేయగలరని. ఐదు లక్షలు కాదు, మా యొక్క మా వెనక మా కుటుంబాలు ముప్పై లక్షల కుటుంబాలు నేను గ్రహించలేకపోయినారు. కాబట్టి ఈరోజు ప్రభుత్వ ప్రభుత్వం వెనుక ఈ రావడానికి ముఖ్యంగా ఉద్యోగుల కృషి ఎంతగా ఉందని నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నుంచి నేను తెలుపుకుంటున్నాను. అలాగే మా ప్రభు మన రాష్ట్ర నాయకులు కేఆర్ సూర్యనారాయణ గారు సూర్యనారాయణ గారు ప్రతి ఒక్క జిల్లాల్లో తిరుగుతూ ఉద్యోగులను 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 ఒక తాటిపై తీసుకువచ్చి వాళ్ళ ఓటు హక్కు గురించి వాళ్ళ పరిజ్ఞానం తెలిపి మనకు గత ప్రభుత్వం చేసిన ఈ అన్యాయాల గురించి ప్రతి ఒక్కరిని ఉద్యోగస్తుని సమాయత్తం చేసి ఈరోజు ఈ ఈ యొక్క గెలుపు విజయానికి ముఖ్యంగా ఉద్యోగులను మేము కరాఖండగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మేము పడిన బాధలు ప్రతి ఒక్కరు ఎవరు ఇంతకుముందు పడకూడదని, ఇంతకుముందు ఎన్నో ప్రభుత్వాలు కూడా ఈ ఉద్యోగుల నుంచి ఓడిపోయిన కాలాలు ఎన్నో ఉన్న సందర్భాలు ఉన్నాయి. అలాంటివి కూడా పోయిన గత ప్రభుత్వం ఏమి గ్రహించకుండా ప్రతి హింసించి మా ప్రెసిడెంట్ గారికి అయితేనేమి ఓన్లీ మామూలుగా మేము అడిగింది, బా ప్రభు ఒకటో తేదీ జీతాలు ఇవ్వండి మాకు, మనకి ఏం వద్దు ప్రభు, నువ్వు డిఏ ఇవ్వకపోతేవి మిగతా ఇవ్వకపోతేవి ఒకటో తేదీ జీతాలనే ఇవ్వండి అని మేము ఎంత అడుక్కున్నా అధికారులకు అడిగినాం, సీఎంకి అడిగినాము, మంత్రివర్గ సమావేశంలో సభ్యులను అడిగినాము. ఎవరు అడిగినా ప్రతి ఒక్కరు పెడచెవి పెట్టారు. లాస్ట్కి మాకు ఇంక ప్రథమ పౌరుడు ఎవరు, మనకు గవర్నరే. ఆ గవర్నర్ కలిస్తే కూడా అలాంటి పైన అరెస్ట్మెంట్ చేసి ప్రెసిడెంట్ గారిని అరెస్ట్ అరెస్ట్మెంట్ చేసి వాళ్ళని కేసులు పెట్టి నానా రకాల ఇబ్బంది పెట్టి ఎక్కడ ఒకటే ఒక అధ్యక్షుడు లక్ష ప్రథమ పౌరుడు గారు చెప్పుకునే ఇది కూడా ఫ్రీడమ్ కూడా లేదా పౌరునికి? ఇది మేము రాజరికంలో ఉన్నామా లేకుంటే రాజ్యాంగంలో ఉన్నామా? కాబట్టి ఇలాంటి ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి మన ఉద్యోగస్తులు కలిసికట్టుగా ఈరోజు మన సమిష్టి నిర్ణయం తీసుకున్నందువల్లనే ఈరోజు మా ప్రభుత్వం ఈ మన తెలుగుదేశం ప్రభుత్వం కూటమి గెలిచిందని భావిస్తూ ఇలాంటి ఇవి కూడా మన వచ్చిన గవర్నమెంట్ కూడా తర్వాత వచ్చేసి ఇక్కడ కొత్తగా ఎన్నుకోబడిన మన ఎమ్మెల్యే గారు పార్థసారథిని కూడా మేము ఈరోజు కలవడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈరోజు సుఖ సంతోషాలతో ఉన్నారు. ఎందుకంటే మాకు కూటమి సభ్యులు తర్వాత వచ్చేసి ప్రెసిడెంట్ గారు మన సీఎం గారు మాకు హామీ ఇచ్చారు, ఇమ్మీడియట్లీగా మీ యొక్క సమస్యల్ని అంచెల వారీగా తీరుస్తారని మాకు నమ్మకం ఉంది. కాబట్టి వాళ్ళని వాళ్ళని ఈరోజు అఖండ విజయంగా మేము గెలిపించడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి సీఎం గారికి కూడా తర్వాత ఇక్కడ మన ప్రముఖ ఎమ్మెల్యే గారు పార్థసారథిని కూడా మేము విన్నవించుకుంటున్నాము. మా యొక్క ప్రభుత్వం మా యొక్క ఉద్యోగుల యొక్క సమస్యలను మనకు అంశాల వాడిగా మా యొక్క కోరికలు కాదు, మాకు అనవాతిగా వచ్చే డిఏ కానీ ఇంకా వేరే ఇతర సమస్యలు కానీ ప్రతి ఒక్కటి అందరూ ఉపాధ్యాయ తర్వాత వచ్చి కార్మిక పెన్షను ఉద్యోగస్తులు అందరూ యొక్క సమస్యలను తీర్చాలని వేడుకుంటూ ఈ యొక్క మనము ఇక్కడ మనకు అందరూ వచ్చి కలిసినందుకు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ కొత్త గవర్నమెంట్కి శుభాకాంక్షలు తెలుపుతూ మా యొక్క సమస్యలను తీర్చాలని కోరుకుంటూ విరమిస్తున్నాం.
నమస్తే. నమస్తే సార్.